Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయుందురని వారితో చెప్పారు. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. క్రీస్తు తన సంఘము ద్వారా ఈ లోకములో ఆయన జరిగించినటువంటి కార్యాలు అపోస్తుల కార్యంలో మనం చూస్తాం. ఈ గ్రంథాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఈ గ్రంథమునకు ముగింపు లేదని, ఇవి ఇంకా జరుగుతూ ఉన్నాయని మనము గ్రహించాలి. అపోస్తుల కాలంలోనే జరిగినాయి, ఇప్పుడు జరగట్లేదని కాదు, ఇప్పుడు కూడా దేవుడు జరిగిస్తాడు. అయితే దేవుడు జరిగించాలనంటే అపోస్తులు ఎలాగూ వారు మనకి మాదిరికరంగా ఉన్నారు. మనం కూడా అలాంటి అనుభవాలను కలిగి ఉన్నప్పుడు దేవుడు మన ద్వారా కూడా దేవుని కార్యాలు జరిగిస్తాడు. దేవుని కార్యాలు జరిగితేనే ప్రజలు దేవుని యొద్దకు నడిపించబడతారు. ప్రజలు దేవుని యొద్దకు నడిపించబడాలి అని అంటే మన జీవితంలో క్రియలు అనేవి కనబడాలి. మన జీవితంలో ఎప్పుడైతే ఆ మార్పు అనేది కనబడుతుందో ప్రజలు దేవుని యొద్దకు నడిపించబడతారు. ఇప్పుడు వరకు మనము ధ్యానించిన ఈ విషయాలన్నీ కూడా భౌగోళిక పరమైన విషయాలు. అంటే ఒక వ్యక్తి యేసు క్రీస్తు ప్రభుల వారిని అంగీకరించి దేవుని ఆత్మచేత నింపబడి వాక్యానుసారంగా జీవిస్తూ తండ్రి చిత్తాన్ని నెరవేర్చినప్పుడు ఈ కార్యాలన్నీ మన జీవితంలో జరుగుతాయి. ఏ సంఘములైనా జరుగుతాయి, ఏ ప్రాంతంలోనైనా జరుగుతాయి. దేవుని వాక్యము తెలియచేస్తుంది బూదిగంతాల వరకు, అంటే ఈ భూమండలం అంతా కూడా, ఈ సృష్టి అంతటిలో కూడా దేవుని కార్యాలు నేటికి జరుగుతూనే ఉన్నాయి. దేవుడు మన ద్వారా జరిగించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈ యొక్క అపోస్తులు ఇన్ని కార్యాలు చేయడానికి చాలా విషయాలు ఇంకా ఉన్నాయి, కానీ కొన్ని విషయాలు మీకు తెలియచేస్తాను. చివరిగా వారు ఒక అద్భుతమైన మాటను ఈ యొక్క ప్రపంచానికి లేక మానవాళందరికీ వారు తెలియచేస్తున్నారు. ఏంటి ఆ మాట అంటే, అపోస్తుల కార్యాలు నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం, నాదా నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలగజేసిన వాడవు. అపోస్తులు తెలియజేసినటువంటి మాట, ఆకాశమును భూమిని సముద్రమును సమస్తమును కలగజేసిన వాడు నీవే, నీవే దేవుడవు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు నీవు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఉన్నవాడు నీవు అని వారు దేవుడు ఒక్కడే, ఆయన ప్రభు అయిన యేసు క్రీస్తు అని వారు ప్రకటించారు. క్రీస్తునందు ప్రియులరా, మన జీవితంలో ఎప్పుడైతే మనము దేవునికి మనము విధేయులమై మనము దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడతామో దేవుడు మన జీవితాలలో అద్భుతాలను ఆయన చేయగలిగిన దేవుడు. ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడు, ఆయనే సమస్తాన్ని కలగచేసిన వాడు, సమస్తము ఆయన ఎరిగిన దేవుడు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడని, ఆయన సర్వంతర్యామి అని, ఆయన యుగ యుగాలు ఉన్నవాడని అనువాడని అపోస్తులు గుర్తించారు. అపోస్తులు తెలియచేస్తున్నారు. వారి జీవితాలలో ఎదురైన ప్రతి పరిస్థితిలో కూడా వారు అధైర్యం చెందలేదు, దిగులు పడలేదు, వారు ధైర్యంగా ఎదుర్కొన్నారు. వారు పోరాటాలు చేయలేదు, వారు యుద్ధాలు చేయలేదు, వారు కేవలము ప్రార్థనే చేశారు. వారు ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నారు. వారు ప్రార్థించారు, దేవుడు వారికి సహాయం చేయడం మొదలు పెట్టాడు. ఈ ఉదయకాలం మనం కూడా ప్రార్థిస్తే దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఆయన ఎవరో తెలుసా? భూమి ఆకాశాలను సృజించినటువంటి వాడు. ఆయనకి మరుగైంది ఏదీ లేదు. ఆయన శక్తి ముందు ఈ శక్తులన్నీ కూడా నిర్వీర్యమైపోతాయి. ఎవరైతే ఆ దేవుని యందు నమ్మిక విశ్వాసము కలిగి పరిశుద్ధాత్మ శక్తిని పొంది ప్రార్థనా జీవితం కలిగి జీవిస్తారో వారి ద్వారా అద్భుతాలను ఆశ్చర్య కార్యాలను ఈ ఉదయకాలం కూడా ప్రభు చేస్తాడు. అలా మనం ఎందుకు మారకూడదు? అలా మనం ఎందుకు ప్రార్థించకూడదు? అలాంటి వైరాగ్యము రోషము కలిగి ఈ కడవరి దినాల్లో నన్ను వాడుకో ప్రభువా, నన్ను బలపరుచు నాయన, నాకంటే ఆత్మశక్తిని దయచేయనైనా మనం ప్రార్థించినట్లే మనం ఎక్కడ నిలబడినా మనం ఏది పలికి దేవుడు ఆమేనని వాడుకుంటాడు. ఆదిమ సంఘములో జరిగిన కార్యాలు ఈ ఉదయకాలము మన జీవితములో, మన కుటుంబములో, సంఘములో, ఈ సమాజంలో దేవుడు చేయబోతున్నాడు. ప్రభువా నన్ను నా కుటుంబాన్ని వాడుకోనైనా అని మనం ప్రార్థిస్తే దేవుడు తన కార్యాలను ప్రభు జరిగిస్తారు. బూదిగంతాల వరకు సాక్షులమై ఉంటాం. అందుకే ఏలియా అన్నాడు, నేను ఎవని సన్నిధిని నిలబడ్డాను, నేను ఎవని సన్నిధిలో ఉన్నానో మనం మర్చిపోవద్దు. మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, సమస్తము ఆయనకు లోబడతాం. మనం కూడా ఆయనకి లోబడగలిగితే ఈ ఉదయమే దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు. అలాంటి కార్యాలను మనం పొందుకుని అనుభవించిన ప్రభు మనందరికీ అట్టి కృప దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ అపోస్తుల కార్యముల ద్వారా మీరు మాతో మాట్లాడుతున్న ప్రతి మాట కొరకే వందనాలు. ఈ మాటలు వినుచున్న మీ బిడ్డలను ఆకర్షించండి, దర్శించండి, పురుకొల్పండి.
వారి జీవితాల్లో మీ ఉన్నతమైన కార్యాలు జరిగించి ఇంకను ఆత్మ నింపుదల కలిగిన వారే, ప్రార్థనా జీవితం కలిగిన వారే మీ కొరకు నిలబడగలిగిన కృప మాకందరికీ దయచేయమని, ఈ ఉదయకాలము మా ద్వారా ఈ కడవరి కాలములో ఈ కడవరి ఉజ్జీవాన్ని మరలా మా దేశములో మీరు కలగచేసి మీరే ప్రతి ఒక్కరిని వాడుకుని మహిమ పొందమని ప్రార్థనా అవసరం బిడ్డలందరినీ దీవించమని మీ ఉన్నతమైన కృప కొరకే కృతజ్ఞతలు చెల్లించి ఆ నిత్యత్వము చేరు వరకు మాకందరికీ మీరు తోడుండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.